Anakapalli జిల్లా Madugula నియోజకవర్గంలో ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసం మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Madugula శాసనసభ్యుడు బండారు సత్యనారాయణమూర్తిని Anganwadi పిల్లలు ఆహ్వానించారు. అనంతరం సభలో మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, మహిళలు Anganwadi ద్వారా అందిస్తున్న పౌష్టికాహారం తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. గర్భిణీ స్త్రీల ఆరోగ్యానికి, శిశువుల ఎదుగుదలకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. స్థానికులు రోడ్ల సమస్యను ప్రస్తావించగా వర్షాలు తగ్గిన తర్వాత తారు వేసి రోడ్ల పనులు పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం నిర్వహించారు.
అమ్మా, మీరు అడ్డుగా వెళ్ళిపోవద్దు, కొంచెం వెనక్కు ఉండి అలా చెప్పండి.
ఎంతమంది రీచ్ చేసుకోవట్లేదు. ఇప్పుడు ఉదాహరణకి కేజీఎఫ్ ఉంది, ముప్పై మంది వచ్చారు, ముప్పై డెలివరీ వస్తున్నాయి, ఇన్స్టిట్యూషనల్ డెలివరీ ముప్పై అవుతున్నాయి. Anganwadi కి ముప్పై మంది చచ్చిపోతున్నారు లేదా? ఉంటారా? అంటే పర్లేదు. అదే చూసి అదొకటి క్యాల్కులేట్ చేసుకోండి. ఎవరైనా మిస్ అవుతున్నారా? పౌష్టికాహారంలో మీకు ముఖ్యంగా చెప్పవలసింది మా అక్క చెల్లికి సిజేరియన్. పూర్వం నవమాసాలు నిండిన తర్వాతనే, కాన్పు నొప్పులు వచ్చిన తర్వాతనే ఆ బిడ్డ ప్రసవం జరిగేది. ఆ కాన్పు వచ్చే ముందే నా ఏ నవ్వు పిల్లమో హాస్పిటల్కి వెళ్ళడమో ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ మనం చేసుకోవడం అలవాటు చేస్తాం. ఈ మధ్య అనుకోకుండా ఈ సిజేరియన్ దేనికంటే ఏదైనా బిడ్డ కాన్పు వచ్చేటప్పుడు ఆ బిడ్డ కడుపులో సరిగ్గా లేకపోయినా కొన్ని ప్రాబ్లం వస్తే డాక్టర్స్ కాన్పు బట్టి అయితేనే వంద మంది డెలివరీకి వెళ్తే ఇద్దరికో ముగ్గురికో చేయాలి తప్ప సిజేరియన్ అనేది అది చాలా ప్రమాదకరమైనటువంటి బిడ్డను పైకి తీయడం, బలవంతంగా పైకి లాగడం.
దానివలన ఆ బిడ్డలోకి రావాల్సినటువంటి ఏదైతే తల్లి బిడ్డ ప్రసవించిన తర్వాత ఆ తల్లికి ఆ బిడ్డకు ఐదు మాసాలు ఐదు రోజులు పది రోజుల వరకు కూడా తల్లి తాలూకా చేసినటువంటి ఆహారంతో ఆ బిడ్డ గ్రోత్ అవుతూ ఉంటారు. మనకు తెలియదు ఆ అమ్మాయి ఇంకా అంటే కడుపులో కొంత పౌష్టికాహారం తీసుకోవాలని పరిస్థితి. తల్లి అన్నిటికంటే తల్లి పాలు శ్రేష్టం. మనం ఇచ్చే పాల్లో ముప్పై శాతం ఉంటే తల్లి పాల్లో వందకి వంద మంచి ఆరోగ్యం ఉంది. ఆ బిడ్డని ఇంకా సంతృప్తి చెందకుండానే సరైన బాడీ లోన్ ఫార్మ్ అవ్వకుండానే బలవంతంగా లాగేసి సిజేరియన్ కొత్తగా వచ్చింది. ఆరోగ్య ప్రమాదం ఉండి సిజేరియన్ అయితే తప్పులేదు కాదు. అమ్మో ఇరవై ఆరు డెలివరీ అయితే ఆ నక్షత్రం బాగుందట, ఇరవై ఐదు చేయించేద్దాం, ఈ నక్షత్రం బాగుందట. నక్షత్రం ఎందుకమ్మా మనకి బిడ్డ ఆరోగ్యం అందరూ ఇంతమంది సుభిక్షంగా ఉంటుందో, ఏ మహిళ ఆరోగ్యవంత ఇంట్లో ఉంటుందో ఆ మహిళ ఇల్లే చక్కగా జరుగుతుందని, ఆ ఇల్లు సక్రంగా ఉంటుందని ఒక సామెత ఉంది. అంచేత అలాంటి కార్యక్రమానికి ప్రధానమంత్రి మోడీ గారు స్వచ్ఛనారి స్వచ్ఛ పర్యవేక్షణ అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు. తద్వారా ప్రతి మహిళ, ఈ దేశంలో ఉన్న ప్రతి మహిళ ఆరోగ్యాన్ని కూడా పరీక్ష చేసి ఉన్న ప్రాబ్లం ఏంటి, వారికి ఏ రకమైన ఆరోగ్య సౌ వైద్యం అందించాలి, ఏ రకమైన పౌష్టికాహారం అందించాలి, ఏ రకమైన ఆరోగ్యవంతంగా చేయాలో దాని తలకా మెడిసిన్స్ కానీ అవన్నీ చేయడం కోసం ఒక సర్వే కార్యక్రమం చేపట్టాం. ప్రతి ఇంటికి ప్రతి మహిళ కూడా టచ్ చేసి మా ఆరోగ్య సిబ్బంది కానీ, వెలుగు సిబ్బంది కానీ, ఐసిడిఎస్ సిబ్బంది కానీ అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ స్వచ్ఛ నారి అనే పథకం ద్వారా ఆరోగ్యవంతమైన మహిళలు కావాలి, సమర్థంగా ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే ఒక కార్యక్రమానికి నాంది ప్రస్తావన దేశవ్యాప్తంగా జరిగింది. రేపు బహుశా ఈ నెలలో ప్రధానమంత్రి మోడీ గారే స్వయంగా వచ్చి మరి అనంతపూర్, కర్నూలులో క్యాంపెయిన్ చేయబోతున్నారు. మేము కూడా అన్ని పార్టీలు మహాకూటమి కానీ అధికారులు కానీ ప్రతి ఇంటికి వెళ్ళి మరి ఏదైతే ఆడ ఆరో ఆడపిల్లల ఆరోగ్యంతో పాటు వాళ్ళకి కావాల్సిన పౌష్టికాహారంతో పాటు వైద్య కార్యక్రమం తీసుకున్నాం. రెండు జిఎస్టీ, ఇవాళ ఏదైతే జిఎస్టీ నలభై శాతం నుంచి మోడీ గారు ప్రధానమంత్రి గారు ఎంతో మంచి హృదయంతో పేదవాళ్ళ కోసం పన్నెండు శాతం వచ్చారు, పద్దెనిమిది పన్నెండు మధ్య వచ్చింది. అంటే చాలా మంచి నిత్యావసర వస్తువులు పేద ప్రజలకు అందుబాటులోకి వస్తున్నాయి. ఇవాళ ఫ్రిడ్జ్లు టీవీలో తగ్గాయి, ఒక కారు కొనుగోలుకి ఆరు లక్షలు తగ్గింది. అలాంటి పేదవాళ్ళకి ఎంత ఉపయోగపడుతున్నాయి. అంటే పేదవాళ్ళని మీరు మార్కెటింగ్ వెళ్ళినప్పుడు గత రేట్లు కంటే ఎవరైనా తగ్గించి అమ్మితే సంతోషం. ఎవరైనా ఇంకా ఈ జిఎస్టీ అమలు చేయకపోయినా ఎవరైనా నిర్లక్ష్యం చేస్తే వాళ్ళ ప్రాసిక్యూషన్ చేస్తాం, అవసరమైతే షాపు కూడా సీజ్ చేస్తాం, మళ్ళీ భవిష్యత్తులో షాపు కూడా ఓపెన్ చేయకుండా చేస్తాం. అంటే అందరూ సహకరించండి. ఇంకా కింద స్థాయికి వెళ్ళవలసి ఉంది. అందుకే గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి మా నాయకులు అధికారులు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఒక పాంప్లెట్ ఇచ్చి ఈ పాంప్లెట్ ద్వారా ఎన్ని రకాల ధరలు తగ్గుతున్నాయి, ఎంత తగ్గుతున్నాయో ఒక అవేర్నెస్ క్యాంపును స్టార్ట్ చేస్తాం. ఇది సద్వినియోగం చేసుకోవాలి. ఇలాంటి ప్రభుత్వ అవకాశం మరి రాదు. రెండు, కరెంటు బిల్లు ఏదైతే ఉందో ఏదో ఒక ఛార్జ్ వసూలు చేశారు. ఆ ఛార్జెస్ తప్పుగా వసూలు చేశారు. సుమారు వెయ్యి కోట్లు పేద ప్రజల నుంచి గవర్నమెంట్ వసూలు చేసింది గత ప్రభుత్వం, జగన్మోహన్ ప్రభుత్వం అన్యాయంగా.
Sir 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 sir
Surcharges, proof proof charges proof charges అని వసూలు చేశారు. అది కూడా తిరిగి పేద ప్రజలకు వెనక్కిస్తున్నాం. బహుశా నా దేశంలో భారతదేశ చరిత్రలో తిరిగి ఇవ్వడం చెప్పిన చూడలేదు. ఈవేళ వెయ్యి కోట్ల దగ్గర దగ్గర వాళ్ళ అకౌంట్స్లో వేస్తున్నాం. రేపు కరెంటు బిల్లు అది కట్ చేసి మిగతాదే వసూలు చేస్తూ ఉన్నాం. ప్రూఫ్ ఛార్జెస్ కానీ సర్ఛార్జెస్ కానీ ఏదైతే అన్యాయంగా వసూలు చేసే గత ప్రభుత్వం అది తిరిగి ఇస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో ఉచిత కరెంటు కూడా ఏదైతే మన సోలార్ ద్వారా ఫ్రీగా కరెంటు పేదవాళ్ళు వాడుకోవడం కోసం సోలార్ మీద సబ్సిడీ పెంచాం, ఎస్సీ ఎస్టీ ఫ్రీగా ఇచ్చాం. అంచేత కరెంటు అనే భారం లేకుండా పేద ప్రజలకు చేయడం ఒక కార్యక్రమం, పేద ప్రజలు ఆరోగ్యవంతం చేయడం ఒక కార్యక్రమం, ఐసీడీ ద్వారా మంచి పౌష్టికాహారం ఇవ్వడం ఒక కార్యక్రమం. ఈ నాలుగైదు కార్యక్రమాలు కూడా ఈ నెలలో ప్రజ పేద ప్రజలకి మేము తీసుకెళ్ళిపోతున్నాం.
sir రోడ్డు వడ్డాది నుంచి
నమస్కారం. చాలా మేకే నేను మొత్తం రోడ్డు పూర్తి చేయించాను, బైండింగ్ చేయించాను. ఇంకా తారు ఇవ్వాల్సి ఉంది. కరెక్ట్గా తావించే తావించే టైంలోకి వర్షాలు పడ్డాయి. ఈ వర్షాలు పడి మంచి మంచి ఎండగా వస్తుందంటే ఆ తారు సకాలంలో రావటం లేదు. ఏదో వస్తూ వస్తూ మాట్లాడాను. బహుశా వారం పది రోజుల్లో మనకి సుమారు ఒక రెండు కోట్ల రూపాయలు విలువ తారు రావాల్సి ఉంది. కేవలం తారు లేకే రోడ్డు ఇబ్బంది పడుతున్నాం. ఆ కాంట్రాక్ట్కి కొన్ని బిల్స్ ఏమంటే బిల్స్ ఇప్పించాం. త్వరలో కొద్దిగా ఎండ వస్తే మాత్రం తారు ఒకటి తారు ఒకటి వేయాల్సి ఉంది వడ్డాది తాడిపత్రి వరకు.
రొయ్యలు కప్పాలి సార్.
ఇప్పుడు వచ్చే అదే చెప్పాను. ముందు మళ్ళీ గ్రౌటింగ్ ఏదైతే ఉందో ఆ గ్రౌటింగ్ చేయమన్నాను. చేసిన తర్వాత తర్వాత తారు ఎండగాచిన తర్వాత తారు వేసుకుందాం. వర్షం తగ్గే వరకు మాత్రం ముందు ముఖ్యంగా వడ్డాది నుంచి మన ముకుందపురం వరకు కోల్ప వరకు చాలా ఘోరంగా ఉంది.
కోటపాడు వరకు సార్, కోటపాడు వరకు
ముందు ఏమో గోయిలు కప్పిస్తాను, ఎండ తగ్గగానే తారు స్టార్ట్ చేయిస్తున్నాను. స్టార్ట్ చేసి మొత్తం అంటే మే జూన్కి అయిపోవాలా. దురదృష్టం ఒకటి వర్షం ఎక్కువ పడడం ఒక కారణం అయితే తారు రావడం ఇంకొక రేటు.
చాలా ఇబ్బంది పడుతుంది సార్ ప్రయాణికులు.
చాలా నేను ఇబ్బంది పడుతున్నాను, అందరూ ఇబ్బంది పడుతున్నాను. ఇది చాలా మీరు చెప్పిన దాన్ని వందకు వంద అంగీకరిస్తున్నాను. అది నా బాధ్యత. నేను బాధపడుతున్నాను, పూర్తి చేస్తున్నాను.